హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం KXCHANGEలోKYC ఎలా చేయాలో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మీరు మీ యొక్క లాగిన్ డీటెయిల్స్తో KXChangeలో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ సైడ్ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ సైడ్కి పైన కార్నర్లో ఆటోమేటిక్ కొడితే ఇక్కడ మీకు ఇలా కేవైసీ అని ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది. ఆ కేవైసీ మీద మీరు టచ్ చేసినట్లయితే మీకు ఇలా చూపిస్తుందండి. ఇక్కడ first email address, phone not verified, documents not apply, proof not apply అన్ని ఇలా చూపిస్తుంది. దాని తర్వాత మీరు ఇక్కడ కంటిన్యూ వితౌట్ కేవైసీ అని కొడితే మీరు జస్ట్ ఇక్కడ మీరు ట్రేడింగ్ వరకే చేసుకోవచ్చు అనమాట. ఇంకనా విత్డ్రాలు ఇవన్నీ చేసుకోవడానికి రాదు. సెకండ్ ఆప్షన్ ఉంది కదా ఇక్కడ టైర్ టూ అని చెప్పేసి వెరిఫికేషన్ అని చెప్పేసి దీని మీద ఇక్కడ చిన్న యారో మార్క్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది అనమాట. ఐడెంటిటీ డాక్యుమెంట్, ఇక్కడ మనకి డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాస్పోర్ట్ కానీ గవర్నమెంట్ ఇష్యూడ్ ఐడి, మ్యాక్సిమం అందరికీ ఆధార్ కార్డులు ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ ఇష్యూడ్ ఐడి మీద క్లిక్ ఇచ్చి ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేయండి ఇక్కడ. ఇంకేనా మీ యొక్క ఆధార్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేసి తరువాత ఫ్రంట్ సైడ్ మీ యొక్క ఆధార్ కార్డ్ ఫ్రంట్ సైడ్ని ముందు ముందుగానే ఒక పిక్ అనేది తీసుకోండి. ఇంకేనా ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం వన్ ఎంబీ కంటే ఎక్కువ ఉంటే తీసుకోదనమాట. ఓకేనా, మ్యాక్సిమం వన్ ఎంబీ లోపే ఉండాలన్నట్లు, అంటే పిక్ యొక్క సైజు. రైట్, ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఆధార్ కార్డ్ ఫోటో తీసిన తర్వాత అది టూ ఎంబీ త్రీ ఎంబీగా ఉన్నట్లయితే సైజ్ తగ్గించడం కోసం సింపుల్ ట్రిక్ ఏంటంటే మీరు ఎవరికన్నా ఆ పిక్ని వాట్సాప్లో పంపండి, మళ్ళీ తిరిగి మీకు పంపని చెప్పండి. అప్పుడు మీకు రిటర్న్ వచ్చిన పిక్లో ఎంబీ అనేది తక్కువ ఉంటుంది అనమాట. రైట్, అలానే back side pic, selfie with selected I D, అదే ఆధార్ కార్డును పట్టుకొని మీరు ఒక సెల్ఫీ దిగండి. సెల్ఫీ దిగి ఆ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయండి. రైట్, ఇది ఫస్ట్ది. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి ప్రూఫ్ ఆఫ్ రెసిడెన్షియల్ అడ్రస్. ఇక్కడ యూటిలిటీ బిల్ అంటే కరెంట్ బిల్ కావచ్చు, గ్యాస్ బిల్ పెట్టొచ్చు, లేదా బ్యాంక్ స్టేట్మెంట్ పెట్టొచ్చు, లేదా credit card statement or government issued I D అంటే మీ ఓటర్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కూడా పెట్టొచ్చు. ఇక్కడ మీరు పెట్టి సేమ్ ఇక్కడ పిక్ అనేది సబ్మిట్ చేసి సబ్మిట్ కొట్టాలండి. ఈ రెండు మీరు సబ్మిట్ చేసిన వన్ ఆర్ టూ డేస్లో మీకు వెరిఫికేషన్ అనేది పూర్తయిపోతుంది. పూర్తయిన తర్వాత మీకు ఇలా అన్ని గ్రీన్లో కనిపిస్తుంది అనమాట. అంటే ఇలా వెరిఫైడ్, వెరిఫైడ్, వెరిఫైడ్. మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్లో ఏదైనా తేడా ఉంటే అక్కడ మీకు డిక్లైన్డ్ అని చెప్పేసి చూపిస్తుంది అన్నమాట. రైట్, ఇలా మీకు టోటల్ అంతా క్లియర్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ట్రేడింగ్ అనేది హ్యాపీగా చేసుకోవచ్చు.